అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థపై కీలక ప్రకటన సీఎం గారు చేయడం జరిగింది. ఉద్యోగుల బకాయిలు జమ అయ్యేనా? సో ఉద్యోగులకి సంబంధించి మొత్తం ఇరవై ఆరు వేల కోట్ల వరకు బకాయిలు అయితే చెల్లించాల్సి అయితే ఉందండి. అయితే ఈ బకాయిలు అయితే జమ అయ్యేనా? సో ఆర్థిక పరిస్థితికి సంబంధించి సీఎం గారు చెప్పిన కీలక నిర్ణయం ఏమిటి ఒకసారి ఈ వీడియోలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. యాక్చువల్గా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక చాలా అంటే చాలా మార్పులను అయితే తీసుకురావడం జరిగిందండి. ఇప్పటికే ఒక్కొక్కటిగా కొన్ని సమస్యలను పరిష్కరి పరిష్కారం చేసుకుంటా ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుంది. ఈ క్రమంలో ఆర్థిక వ్యవస్థకు సంబంధించి సీఎం గారు కీలకమైన ప్రకటన చేయడం జరిగింది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు నాకే అర్థం కావడం లేదు, ఇంత కష్టం అనిపించలేదు, ఏపీ ఆర్థిక లోటుపై చంద్రబాబు గారు సంచలన కామెంట్స్. సో ఎన్నికలకు ముందు కూటమి నేతలు సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తామని ప్రకటించారు. అయితే ఈ పథకాల్లో కొన్ని ఇప్పటికే ప్రారంభమయ్యాయి, మరికొన్ని ప్రారంభానికి నోచుకోలేదు. దీంతో విపక్ష వైసీపీ ఇదే విషయాన్ని ప్రముఖంగా ప్రస్తావిస్తుంది. తన మీడియా ద్వారా ప్రశ్నిస్తుంది. తన అనుబంధ సోషల్ మీడియా గ్రూపుల ద్వారా ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. మరోవైపు కూటమి నేతలు సూపర్ సిక్స్ పథకాల అమల్లో జాప్యంపై నోరు విప్పడం లేదు. అయితే దీనిపై తొలిసారిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్పందించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఆయన నోరు విప్పారు. ముఖ్యమంత్రిగా నాకు సుదీర్ఘమైన అనుభవం ఉంది. ఎన్నో పరిస్థితులను చూశాను, కానీ ఎన్నో ఇబ్బందులను దాటుకుని వచ్చాను. చాలా వరకు వ్యవస్థలో ఆటుపోట్లు సంభవిస్తే చక్కదిద్దుకుంటూ ఇక్కడ దాకా ప్రయాణం సాగించాను. కానీ ఇప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని చూస్తే చాలా ఇబ్బందిగా ఉంది. ఇంత అనుభవం ఉన్న నాకే ఇలాంటి పరిస్థితి ఎదురవుతుందంటే ఏం చేయాలో అర్థం కావడం లేదు. అసలు ఎటు వెళ్తుందో, ఎలా చక్కదిద్దాలో కూడా అంతుపట్టడం లేదని చంద్రబాబు నాయుడు గారు వ్యాఖ్యానించారు. చంద్రబాబు గారు ఏపీ ఆర్థిక పరిస్థితిపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సంచలనంగా మారింది. సో ఈ విధంగా ప్రజెంట్ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గమనించినట్లయితే చాలా ఇబ్బందిగా ఉందని స్పష్టమైంది. సో దీని ప్రకారంగా ఉద్యోగుల బకాయిలకు సంబంధించి కాస్త టైం అయితే పట్టే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో జనవరి రెండవ తేదీన క్యాబినెట్ భేటీ అయితే ఉంది. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ఇంకా మేనిఫెస్టోలో అమలు చేయాల్సిన అంశాలకు సంబంధించి కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది. ఈ మేనిఫెస్టోలో భాగంగా ఉద్యోగులకు బకాయిలు క్లియర్ చేస్తామని చెప్పడం జరిగిన హామీలు కూడా ఉన్నాయి. కాబట్టి మేనిఫెస్టోలో కొత్త సంవత్సరంలో మనకి ఏమైనా క్లియర్ అవుతాయా లేదనేది కొన్ని రోజుల్లోనే తెలిసిపోబోతుంది. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్స్. ప్రతి ఒక్కరు కూడా బకాయిలకి సంబంధించి ఎంతో ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో ఉద్యోగులు కూడా బకాయిలన్నీ కూడా ఒకేసారి జమ చేయక్కర్లేదు, షెడ్యూల్ ప్రకారంగా విడతల వారీగా దశల వారీగా క్లియర్ చేయండి చాలు అని చెప్పేసి అడుగుతున్నారు. సో మధ్యంతర భృతి అయితే ప్రకటించాలి, అది కూడా ముప్పై శాతం అడుగుతున్నారు. సో తర్వాత పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేయాలి. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.